Hi hello welcome to Kavya's dairy Telugu audio stories. ముందుగా నాకు రెగ్యులర్గా కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోతే Aashiqui episode forty two, writer Kavya. నిన్ను మళ్ళీ నా వాడిని చేసుకోవాలి అని అనిపిస్తోంది సంతోష్ అని ఆలోచనల్లో ఉన్న యామిని భుజం మీద మిత్ర ఒక లవ్ బైట్ ఇచ్చేసరికి ఆలోచనల్లో నుండి తేరుకొని మిత్రాని అల్లుకుపోతుంది. ఇటు చరణ్ ఎప్పటిలాగే బార్కి వెళ్ళి ఫుల్గా తాగేసి వచ్చి డోర్ కొట్టాడు. పల్లవి డోర్ తీయగానే చరణ్ పల్లవి మీద పడిపోయాడు. పల్లవి అతి కష్టం మీద బ్యాలెన్స్ చేసుకుని చరణ్ని గోడకి ఆంచి నిలబెట్టి డోర్ వేసేసి చరణ్ని పట్టుకుని బెడ్రూమ్లోకి తీసుకువెళ్తూ ఉంది. పల్లవి బంగారం తిన్నావా అని అడిగాడు చరణ్ తూలుతూ. లేదు చరణ్ అని చెప్తూ చరణ్ని బెడ్రూమ్ వైపు తీసుకుని వెళ్తోంది పల్లవి. నాకోసమే తినలేదు కదా నువ్వు అని అడిగాడు చరణ్. అని అంది పల్లవి. ఎందుకురా నేనంటే అంత ప్రేమ? నువ్వు చూపిస్తున్న ఈ కేరింగ్కి లవ్ you బంగారం అని డ్రింక్ చేయడం వల్ల ముద్ద ముద్దగా వస్తున్న మాటలతో అంటూ, my dear పల్లవి, నా హాసినికి నిన్న ఫస్ట్ నైట్, ఇవాళ సెకండ్ నైట్, తట్టుకోలేకపోతున్నా పల్లవి. ఆ సంతోష్ కళ్ళల్లో హాసిని మీద అమితమైన ప్రేమ కనిపిస్తోంది నాకు. నా హాసిని ఆ ప్రేమకి లొంగిపోయి సంతోష్కి దగ్గరైపోతుందంటావా? అలా జరిగితే నేను బ్రతకలేను అని అన్నాడు చరణ్. నేను బతకలేను అని చరణ్ అన్న మాటకి పల్లవికి బాధగా అనిపించి ఆ బాధలో నుండి కోపం వచ్చి చరణ్ చెంపను చెల్లుమనిపించింది. చరణ్ తల విదిల్చి, ఎందుకు కొట్టావురా పల్లవి బంగారం అని ముద్ద ముద్దగా అంటూ తూలుతూ మంచం మీద పడిపోతూ ఉండగా పల్లవి చరణ్ని పడిపోకుండా హగ్ చేసుకుని, ఒరే ఈడియట్, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావురా, కానీ తెలుసుకోలేకపోతున్నావు. ఇలా రోజూ తాగి హాసిని హాసిని అని నువ్వు బాధపడి నన్ను బాధ పెట్టే బదులు ఒకేసారి చంపే చరణ్. ఈ నరకాన్ని ఇంకా అనుభవించే ఓపిక, భరించే సహనం రెండూ నాలో లేవు చరణ్ అని ఏడుస్తూ అంది. తాగిన మత్తులో ఉన్న చరణ్కి పల్లవి మాటలు బుర్రకి ఎక్కలేదు. కానీ పల్లవి ఏడుస్తోంది అని అర్థమై పల్లవి చుబుకాన్ని పట్టుకుని పైకి ఎత్తి, ఎందుకురా ఏడుస్తావు, నేనున్నాగా అంటూ తూలిపోతూ పల్లవితో సహా మంచం మీద పడిపోతాడు చరణ్. పల్లవి మీద పడిపోయిన చరణ్ పల్లవి కళ్ళల్లోకి చూస్తూ మైకంలో పల్లవి పెదవులు అందుకుని తనని అల్లుకోబోతుండగా చరణ్ పద్ధతి శృతి మించుతుంది అని అర్థమైన పల్లవి చరణ్ని తన మీద నుండి తోసేసే ప్రయత్నం చేసింది. కానీ చరణ్ తనను వదలకపోగా ఇంకా గట్టిగా హత్తుకుని పల్లవి మెడవంపుల్లో పెదవులు నిలిపాడు చరణ్. చరణ్ ప్లీజ్, నువ్వు తాగి ఉన్నావు, ఇది కరెక్ట్ కాదు చరణ్ అని పల్లవి అంది.
పల్లవి మాటలు ఏవీ కూడా చరణ్ కి వినిపించట్లేదు. తనని నెమ్మదిగా ఆక్రమిస్తూ ఉండగా పల్లవి తన బలాన్నంతా కూడదీసుకుని చరణ్ ని తన మీద నుండి తోసేసి వెళ్ళిపోబోతున్న పల్లవిని చరణ్ తన మీదకి లాక్కుని వెంటనే తను పల్లవి మీదకి చేరి తన మొహం అంతా ముద్దులతో ముంచేసి నన్ను వదలకు పల్లవి ప్లీజ్ అని అంటూనే మత్తుగా మూసుకుపోతున్న కళ్ళను వాల్చేస్తూ పల్లవి గుండెలపై పడుకునిపోయాడు. తనని ప్రేమిస్తున్నా కూడా ఇంకా హాసినిని ప్రేమిస్తున్నా అనే భ్రమలో ఉన్న చరణ్కి ఎలా తన ప్రేమను చెప్పాలి అనేది తెలియక తన గుండెల్లో తల దాచుకున్న చరణ్ తలను నిమురుతూ తన పరిస్థితి ఎవ్వరికీ రాకూడదు అని రోదిస్తూ నిద్రలోకి జారుకుంది పల్లవి. హాసినికి ఉదయం మెలకువ వచ్చేసరికి కళ్ళు తెరిచి చూస్తే తను సంతోష్ గుండెల మీద ఉంది. సంతోష్ చెయ్యి హాసిని భుజం చుట్టూ ఉంది. హాసినికి ఒక్క క్షణం ఏం జరిగింది అనేది అర్థం కాలేదు. కంగారుగా లేవబోతున్న హాసినిని మళ్ళీ తన మీదకి లాక్కున్నాడు సంతోష్. సార్ వదలండి. రాత్రి మీరు ఫ్రెండ్స్ అని చెప్పారు. ఏంటి మరి ఇదంతా అని అంది సంతోష్ని విడిపించుకునే ప్రయత్నం చేసి. లేచి కూర్చుంది హాసిని. సంతోష్ కూడా లేచి హాసిని ఎదురుగా కూర్చుని నువ్వు రాత్రి వణికిపోతుంటే భయం వేసిందేమో అని నీ పక్కకి వచ్చి నిన్ను ముట్టుకోకుండానే పడుకున్నాను హాసిని. నువ్వే నిద్రలో నన్ను హత్తుకుని గుండెల మీద తల పెట్టుకుని బజ్జున్నావు. ఎంత క్యూట్గా ఉన్నావో ముద్దు పెట్టుకోవాలి అని అనిపించింది. మళ్ళీ నీకు కోపం వస్తుందేమో అని ఆగిపోయాను అని అన్నాడు సంతోష్ హాసినితో. సంతోష్ అమాయకంగా. హాసిని పైకి లేచి ఏసీ రిమోట్ తీసుకుని ఆఫ్ చేసేసి బయట వాతావరణం చల్లగా ఉన్నా సరే ఏసీని ట్వంటీలో పెడితే వణుకు రాక ఇంకేం వస్తుంది సార్? మీ చచ్చు తెలివితేటలు నా దగ్గర చూపించకండి. మీరు కేవలం ఫ్రెండ్స్ అన్నారని మాట్లాడుతున్నా, లేదంటే అని హాసిని అంటూ ఉండగా సంతోష్ కూడా పైకి లేచి సారీ అని హాసిని నుదుటి మీద ముద్దు పెట్టుకుని చెప్పాడు. హాసిని కోపంగా సంతోష్ని చూస్తూ నిలబడింది. ఇంతలో అమ్మా హాసిని అంటూ తలుపు కొడుతున్న ప్రభగారి గొంతు వినపడగానే హాసిని ఆ అని పలకబోతుంటే సంతోష్ హాసిని నోటిని తన చేత్తో మూసేసి హాసిని ఇంకా నిద్ర లేవలేదు, కాసేపున్నాక లేపుతాను అని అన్నాడు సంతోష్. ప్రభగారు చిన్నగా నవ్వుకొని సరే నాన్న అని వెళ్ళిపోయారు. హాసిని ఆశ్చర్యపోతూ కళ్ళు పెద్దవి చేసి సంతోష్ చేతిని తీసేసింది. అంటే నీ అవతారం చూసావా ఎలా ఉందో, అమ్మ పిలవగానే ఇలా వెళ్తే బాగోదు కదా, అందుకే అలా చెప్పాను అని అన్నాడు సంతోష్ హాసినితోటి. హాసిని తనను తను ఒకసారి చూసుకుంది. చీర కాస్త నలిగిపోయింది. రూమ్ని ఒకసారి పరిశీలించింది. బెడ్ మీద పువ్వులు నేల మీద ఉన్నాయి.
హాసిని సంతోష్ వైపు చూసి నిజం చెప్పండి రాత్రి మీరు నా అని అంటూ ఉండగా అయ్యో రామరామ నేనేం చెయ్యలేదు నిన్ను అని అన్నాడు సంతోష్ హాసినితోటి. మరి మంచం మీద పువ్వులు కిందకెందుకు వచ్చాయి అన్నట్లుగా మంచం వైపు నేల వైపు చూసింది హాసిని. సంతోష్ని చూసింది ఒకసారి. అంటే నిద్ర పట్టక లేచి పక్క ఒకసారి దులుపుకున్నా, ఆ పువ్వులన్నీ కింద పడ్డాయి అని అన్నాడు సంతోష్ హాసినితోటి. మరి నా చీర అని అడిగింది హాసిని. అదా మరి నువ్వు నన్ను హత్తుకుని పడుకున్నావు కదా, నేను కూడా నిన్ను కొంచెం గట్టిగా హత్తుకున్నాను అని సంతోష్ అంటూ ఉండగా హాసిని సీరియస్గా చూసేసరికి నువ్వలా చూడకు హనీ, నిజంగా హత్తుకుని పడుకున్నా అంతే, నిన్నేం చెయ్యలేదు, కావాలంటే నీ బొడ్డు పక్కనే ఉన్న పుట్టుమచ్చ మీద ఒట్టు అని అన్నాడు సంతోష్ హాసినితోటి. ఏంటి అని అరిచింది హాసిని. హాసిని అరుపుకి తన టంగ్ స్లిప్ అయ్యాడు అని అర్థమయ్యి అంటే నువ్వు స్ట్రైట్గా పడుకున్నప్పుడు నీ చీర చెదిరిపోయింది, అప్పుడు కనిపించింది పుట్టుమచ్చ అని హాసినితో చెప్పి తను రియాక్ట్ అయ్యేలోపు ఫ్రెష్ అవ్వడానికి వాష్రూంలోకి వెళ్ళిపోయాడు సంతోష్. అనవసరంగా ఈయన ఫ్రెండ్ అనగానే తల ఊపేశాను నేను. తింగరి మొద్దుని, నేను కాస్త చనువిస్తే పక్కకొచ్చి పడుకున్నారు ఏకంగా అని అనుకుంది హాసిని. ఎలాగైనా ఈయన్ని కంట్రోల్లో ఉంచాలి అని అనుకుంటూ చీర సరిచేసుకుని కింద ఉన్న రూమ్లోకి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది హాసిని. హాసిని కిందకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి డ్రెస్ వేసుకుని వచ్చింది. కింద రూమ్లో నుండి హాసిని, పై నుండి సంతోష్ కిందకి ఒకేసారి దిగారు. అదేంటి హాసిని డ్రెస్ వేసుకున్నావు, చీర కట్టుకోవచ్చుగా అని అన్నాడు సంతోష్ హాసినితో. మెట్లు పక్కనే డైనింగ్ టేబుల్ మీద బాతాఖానీ వేస్తున్న హరిణి, కీర్తి, స్వప్న, సుప్రియ వాళ్ళతో పాటుగా ప్రభగారు కూడా ఆశ్చర్యపోయారు సంతోష్ మాటలకి. హాసిని సంతోష్ని కోపంగా చూస్తుంటే ప్రభగారు నిజమే హాసిని, ఈ పది రోజులు చీర కట్టుకుంటే బాగుంటుందమ్మా అని అన్నారు. పద్మగారు కూడా అవును హాసిని, వాడు కూడా ముచ్చట పడుతున్నాడు కదా, చీర కట్టుకో అని అన్నారు. హాసిని కోపం చూసి పైకి వెళ్ళిపోయాడు సంతోష్. ప్రభగారు పద్మగారు చెప్పడంతో హాసిని చీర కట్టుకోవడానికి రూమ్లోకి వెళ్తుంటే అటెక్కడికే, నీ థింగ్స్ అన్నీ మీ రూమ్లోనే కదా ఉన్నవి, ఓన్లీ డ్రెస్సెస్ మాత్రమే ఉన్నాయి ఇక్కడ, ఈవినింగ్ లోపు అవి కూడా మీ రూమ్లోకి సర్దించేస్తాంలే అని అంది హరిణి. హాసిని హరిణిని ఓరకంట చూస్తూ తిట్టుకుంటూ పైకి వెళ్ళింది. హాసిని వెళ్ళగానే సంతోష్ కిందకి వెళ్ళిపోతుంటే ఎక్కడికి సార్ వెళ్తున్నారు అని అడిగింది హాసిని సంతోష్ని. టిఫిన్ తింటాను అని అన్నాడు సంతోష్ హాసినితోటి. నేను పెడతా రండి అని గుమ్మంలో ఉన్న సంతోష్ కాలర్ పట్టుకుని లోపలికి లాగి, ఏమనుకుంటున్నారు సార్ మీరు? అలా అందరి ముందు చీర కట్టుకోమని చెప్పారు ఎందుకు అని అడిగింది అరిచింది హాసిని. తన కాలర్ పట్టుకుని తనకంత దగ్గరగా ఉన్న హాసినిని నడుం పట్టుకుని దగ్గరికి హత్తుకుని అందరి ముందు ఇలా హత్తుకుంటే తప్పు కానీ చీర కట్టుకోమనడం తప్పు కాదు కదా హనీ అని అన్నాడు సంతోష్ హాసినిని వదలకుండా. హాసిని సంతోష్ కౌగిలిని విడిపించుకుంటూ, మీరు ఇలా నన్ను ఇబ్బంది పెడితే మీతో మాట్లాడను నేను చెప్తున్నా అని అంది హాసిని సంతోష్ తోటి. ఇప్పుడు నేనేం చేశాను హనీ, ఎందుకు అన్నింటికీ ఇలా చిరుబుర్లాడుతున్నావు అని అడిగాడు సంతోష్ హాసినిని. అని అంటూ హాసినిని మళ్ళీ దగ్గరికి తీసుకుని తన కళ్ళల్లోకి చూస్తూ, అమ్మ ప్రేమను పంచుతున్న నీ మనసులో ఓ మూలన భర్తకి కూడా ప్రేమను పంచడానికి ప్రయత్నించొచ్చుగా. మోడులా మారిపోయిన వృక్షాన్ని చిగురింపచేస్తుంది వసంతం. నా జీవితంలో వసంతాన్ని నింపిన నిన్ను మోడులా మిగిలిపోనివ్వను అని హాసిని నుదుటికి ముద్దు పెట్టి తనని వదిలి అక్కడ నుండి వెళ్ళిపోయాడు సంతోష్. సంతోష్ మాటలను తలుచుకుంటూ సార్కి ఎలా చెప్తే అర్థమవుతుంది అని ఆలోచిస్తూ చీరను కట్టుకుని కిందకి రావడానికి మెట్లు దిగుతుంది Hasini. Navy blue colour plain చీరలో కలర్ఫుల్గా ఉన్న హాసిని మెట్లు దిగుతుంటే సంతోష్ తన చూపులను హాసిని వైపు నుండి మళ్లించలేకపోయాడు. సంతోష్ చూపులను గమనించిన స్వప్న, కీర్తి వాళ్ళు నవ్వుకున్నారు. హరిణి రూమ్లో నుండి రెడీ అయ్యి బయటకి వచ్చింది. మెట్లు దిగి హాసిని రూమ్లో నుండి హరిణి ఒకేసారి వచ్చారు డైనింగ్ రూమ్ దగ్గరికి. రెడీ అయి ఉన్న హరిణిని చూసి ఆఫీస్కి వెళ్తున్నావా అని అడిగింది హాసిని హరిణిని. హా అవును హాసిని, చాలా రోజులు లీవ్ పెట్టేశాను కదా, ఇవాళ నుండి వెళ్తున్నా అని అంది సుప్రియ హరిణితో. హరిణి, నువ్వు ఆఫీస్కి ఎలా వెళ్తావు అంటే నేను కూడా ఓ ఫంక్షన్కి వెళ్ళాలి, రూట్ ఒకటే అయితే ఇద్దరం కలిసి వెళ్దామని అడిగాను అని అంది. నీకు ఆ ఛాన్స్ ఉండదులే సుప్రియ, హరిణి కోసం హర్ష ఈ పాటికి స్టార్ట్ అయ్యే ఉంటాడు అని అంది హాసిని. మాటల్లోనే హర్ష వచ్చి వెళ్దామా హరిణి అని అడిగాడు. అందరూ నవ్వుకున్నారు. అందరూ ఎందుకు నవ్వారో అర్థం కాక అయోమయంగా చూశాడు హర్ష. స్వప్న, కీర్తి వాళ్ళు వెళ్ళి వెళ్ళు పో అని ఏడిపించారు. అప్పుడు అర్థమైంది హర్షకు. హర్ష కూడా తనలో తను నవ్వుకున్నాడు. హరిణి వెళ్ళిపోయాక సంతోష్, హాసిని, సుప్రియ వాళ్ళను టిఫిన్ తింటూ ఉన్నారు. సంతోష్ రెప్ప ఆర్పకుండా హాసినినే చూస్తుంటే హాసిని సంతోష్ ప్లేట్లో చట్నీ వేస్తూ మరీ అలా తినేసేలా చూడకండి, గుడ్లు పేలిపోతాయి అని అంది హాసిని సంతోష్కి మాత్రమే వినిపించేలా. నిన్నెలాగో తిననివ్వు, చూపులతో అయినా కాలాన్ని ఇలా కరిగించనివ్వు హనీ అని అన్నాడు సంతోష్ హాసినికి మాత్రమే వినిపించేలా. హాసిని అక్క, మీ గుసగుసలేంటి అక్క, చెప్తే మేము వింటాం కదా అని అంది సుప్రియ. నీకోసమే సుప్రియ, నువ్వు ఫంక్షన్కి అని హరిణితో అన్నావు కదా, ఆ విషయమే సార్తో మాట్లాడుతున్నా. సార్ ఆఫీస్కి వెళ్తారుగా, అప్పుడు నిన్ను తీసుకెళ్ళమని అడుగుతున్నా అని అంది హాసిని సుప్రియతోటి. కాసేపట్లో ప్రణవ్ వస్తాడు హాసిని, తన తీసుకెళ్తాడు ఫంక్షన్కి అని అన్నాడు సంతోష్. సుప్రియ మనస్సు చివుక్కుమంది. అది కాదు సార్ అని హాసిని అంటుండగా ఫోన్ రావడంతో సంతోష్ ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. సంతోష్ ఫోన్ ఎప్పుడు పెడతాడా అన్నట్లుగా హాసిని సంతోష్ వైపు చూస్తుంటే సుప్రియ హాసినితో వద్దక్క, హరిణిని ఆఫీస్కి వెళ్ళని, మీ ఫ్రెండ్ వస్తాడుగా అని అంది తన బాధను మాటల్లో తెలియనివ్వకుండా. ప్రణవ్ పేరు వినగానే తన మొన్న వ్రతంలో బాధపడిన విషయం గుర్తొచ్చింది స్వప్నకి. తను ఇంకా బాధపడుతూనే ఉన్నాడా? ఎలా ఉన్నాడో ఇప్పుడు? తెలుసుకోవడం ఎలా? అడిగితే అడిగి బాధను పెంచిందాన్ని అవుతానేమో, బాధను గుర్తు చేసి మరీ బాధ పెట్టిందాన్ని అవుతాను. ఇంతకీ ఈ సుప్రియ ఏం ఫంక్షన్కి వెళ్తున్నట్టో అని మనసులో అనుకుని సుప్రియతోటి, అవును సుప్రియ, ఇంతకీ ఏ ఫంక్షన్కి వెళ్తున్నావే నువ్వు అని అడిగింది స్వప్న. అదే వనిత పెళ్ళుంది అంటే తన పెళ్ళికి వెళ్తున్నా అని అంది సుప్రియ. ఏంటి వనితకి పెళ్ళి కుదిరిందా? దొంగ మొహంది, నీతో పాటు నాకు ఫ్రెండే కదా అది, నాకు చెప్పలేదు అని అంది స్వప్న. నువ్వు ఇక్కడికి వచ్చినట్టు తనకి తెలియదులేవే, అందుకే చెప్పలేదు అని అంది. చరణ్కి మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూసేసరికి తను పల్లవిని గట్టిగా హత్తుకుని పల్లవి గుండెల్లో తల దాచుకుని ఉన్నాడు. చరణ్కి ఒక్కసారిగా కరెంట్ షాక్ కొట్టినట్లు అనిపించింది. వెంటనే పల్లవి మీద నుండి లేచాడు. చరణ్ లేవడంతో పల్లవి అటుపక్కకి తిరిగి పడుకుంది. ఇదేంటి నేను పల్లవి దగ్గరికి వచ్చాను అని నైట్ తనని ఏమైనా చేశానా అని అనుకుంటూ తల పట్టుకుని కూర్చుని ఆలోచనలో పడ్డాడు. ఎంత ఆలోచించినా చరణ్కి ఏమీ గుర్తు రావట్లేదు. పల్లవిని లేపి అడగాలి అనిపించింది. పల్లవిని లేపడానికి తన భుజం మీద చెయ్యి వేసి లేపాలా వద్దా అని ఆలోచిస్తూ కాసేపు ఆలోచనల్లో కాలాన్ని గడిపి తల విదిల్చుకొని ఎంత ఆలోచించినా ఏం జరిగిందో నాకు గుర్తు రావట్లేదు. ఇప్పుడు పల్లవిని అడిగితే కానీ ఒక క్లారిటీ రాదు, బుర్ర పనిచేయదు అని పల్లవి పల్లవి లే అని లేపాడు. పల్లవికి చరణ్ పిలుపుకి నిద్రమత్తు ఎగిరి లేచి కూర్చుని ఏమైంది కళ్ళతోటే అడిగింది. నేను ఈ గదిలోకి ఎలా వచ్చాను? రాత్రి ఏమైనా జరిగిందా? నేను నిన్ను ఏమైనా చేశానా అని అడిగాడు చరణ్. చరణ్ పల్లవిని అడిగిన ప్రశ్నకి రాత్రి తనతో ప్రవర్తించిన తీరుని తలచుకొని కలత చెంది ఆ కథను ఆ కలతను కన్నంచునే దాచి ఏమీ జరగలేదు ఎప్పటిలాగే డ్రింక్ చేశావ్ తీసుకొచ్చి పడుకోబెట్టాను. నిద్దట్లో నా మీదకు వచ్చావ్ అంతే అని చరణ్ వైపు చూడకుండా లేచి దుప్పటి మడత పెట్టుకుంటూ చెప్పి దుప్పటి అవి అక్కడే సర్దేసి ఆ రూమ్లో నుండి బయటికి వెళ్ళిపోయింది పల్లవి. రోజూ నవ్వుతూ గుడ్ మార్నింగ్ చెప్పే పల్లవి ఒక్కసారిగా ఇలా ముభావంగా ఎందుకు మారిపోయింది అనేది చరణ్కి అర్థం కాలేదు. ఒకవేళ రాత్రి నేను పల్లవితో ఏమైనా తప్పుగా ప్రవర్తించి ఉంటానా? తను చాలా మంచిది. ఇష్టపడుతున్నాను నేనేం జరిగినా నాతో చెప్పట్లేదా? హాసినిని ఇష్టపడుతున్నానని ఏం జరిగినా నాతో చెప్పట్లేదా? అందుకే ముభావంగా ఉందా అని అనిపించింది చరణ్కి. చరణ్ కిచెన్లో ఉన్న పల్లవి దగ్గరికి వెళ్ళి పల్లవి కాఫీ అని అడిగాడు. అక్కడే గట్టు మీద పెట్టాను కప్ చూడు అని కప్ చెప్పి తన కాఫీని తీసుకుంటూ లాన్లోకి వెళ్ళిపోయింది పల్లవి. చరణ్కి కాస్త ఆశ్చర్యంగా అనిపించి రోజూ లేపి కాఫీ ఇచ్చేది ఇవాళ ఏమైంది? ఖచ్చితంగా రాత్రి ఏదో చేసే ఉంటాను అని ఆలోచించి కాఫీ తాగబుద్ధి కాక తన రూమ్ బాల్కనీలోకి వెళ్ళి అటూ ఇటూ తిరుగుతూ ఆలోచనల్లో పడ్డాడు. అసలు రాత్రేం చేశావురా చరణ్? తాగితే ఏదీ గుర్తుండి చావదు నీకు అని తనని తను తిట్టుకుంటూ ఉన్న చరణ్కి లాన్లో ఆదిత్య పల్లవి మాట్లాడుకుంటూ కనిపించారు. వీడేంటి ఇంటికి కూడా వచ్చేశాడు అని లాన్లోకి వెళ్తున్నాడు చరణ్. పల్లవి ఆదిత్యతో నేను ఈ షూట్ అయిపోయాక యుఎస్ వెళ్ళిపోతున్నా ఆది అని చెప్పింది. అదేంటి పల్లవి అలా మాట్లాడుతున్నావు? ఇంత నిరుత్సాహంగా ఎప్పుడూ చూడలేదు కూడా నిన్ను అని అన్నాడు ఆదిత్య. నాది మనసే కదా ఆది, అది కూడా అలసిపోతూ ఉంటుంది. అలసట ఎక్కువైతే విరిగిపోతుందేమో ఆది, నాకు అంత సహనం కూడా లేదు అని అంది పల్లవి. ఏమైంది పల్లవి? మనం ఒక ప్లాన్ అనుకున్నాం కదా, అది వర్కౌట్ అయ్యేలానే ఉంది కదా అని అన్నాడు ఆదిత్య. గుర్రాన్ని చెరువు దాకా తీసుకెళ్ళగలరు, నీళ్లు తాగించలేం కదా. చరణ్ నిజంగానే నన్ను ప్రేమిస్తున్నాడా? లేక తన స్నేహాన్ని నేనే ప్రేమ అనే భ్రమలో ఉన్నానేమో అనిపిస్తోంది ఇప్పుడు. అది భ్రమ అని అర్థమైన రోజున నేను తనకి ఎదురుపడలేను, నా వల్ల కాదు. ఒకవేళ నిజంగానే చరణ్ ప్రేమిస్తున్నాను అని తెలుసుకుంటాడా? ఒక్కోసారి దూరం దూరాన్ని తరిమేస్తుంది అంటారుగా. తనకి నిజంగా నేనంటే ఆ విషయం తనే గుర్తు ప్రేముంటే ఆ విషయం తనే గుర్తించి నా కోసం వస్తాడు. లేదు నేనే భ్రమలో ఉన్నా అంటే మంచి స్నేహితుడిగా మిగిలిపోతాడు. తనకి దగ్గరగా ఉంటూ దూరంగా ఉండడం తట్టుకోలేను ఇంకా, అందుకే వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను. ఈ షూటింగ్ అయ్యాక వెళ్ళిపోతాను. ఈ విషయం హాసినికి మాత్రం చెప్పకు. చెప్పనని ఆదిత్య మాటివ్వు అని అడిగింది. ఆదిత్య నిట్టూర్చి సరే అని మాటిచ్చాడు.
ఏంటి ఫ్రెండ్స్ ఇద్దరు ఏదో డిస్కషన్ పెట్టినట్టున్నారు పొద్దున్నే అని అంటూ వచ్చాడు చరణ్. హాయ్ చరణ్, ఏమీ లేదు, పల్లవి నీ మూవీ షూటింగ్ అయిపోయాక తన మళ్ళీ యుఎస్ వెళ్ళిపోతాను అంది. పల్లవి సెండ్ ఆఫ్ పార్టీవి పల్లవి కాకుండా డిఫరెంట్గా నేను ప్లాన్ చేద్దామని ఖచ్చితంగా గ్రాండ్ సెండ్ ఆఫ్ ఇస్తానని మాట ఇస్తున్నాను తనకి అని చెప్పాడు ఆదిత్య. ఏంటి పల్లవి, మీ ఫ్రెండ్ చెప్తుంది నిజమా? నువ్వు యుఎస్ వెళ్ళిపోతావా? ఎందుకు సడన్గా ఇలాంటి డెసిషన్ తీసుకున్నావు అని అడిగాడు చరణ్ పల్లవిని. అక్కడ మన బ్రాంచ్ని డెవలప్ చేయాలి అని చరణ్తో చెప్పి, సరే ఆది బాయ్, ఆఫీస్లో కలుద్దాం అని లోపలికి వెళ్ళిపోయింది పల్లవి. ఇది ఫ్రెండ్స్ మరి ఇవాల్టి అప్డేట్ ఎలా అనిపించింది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే రెగ్యులర్గా కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మళ్ళీ మళ్ళీ thanks అండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Subscribe చేస్తారని ఆశిస్తూ మీ కావ్య.